We were dealing why Jesus came. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు అనే మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆయన రక్షణ తీసుకొని రావడానికి మాత్రమే కాదు, పాత నిబంధనను సంపూర్ణముగా కొట్టివేయటానికి వచ్చిండు. ఆమేన్. అంటే ఆయన నెరవేర్చిండు. కొట్టివేయడం అంటే ఏమర్థము? ఆయన నెరవేర్చకుండా అని కాదు, ఆయన ఒక్కడే పాత నిబంధనను సంపూర్ణంగా నెరవేర్చిండు. తర్వాత ఏం చేసిండు? సిలువకు దాన్ని కొట్టివేసిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొలొస్సీయులకు రాసిన పత్రికలో మనం చూసాం ఆ మాట, సిలువకు మేకులతో కొట్టివేసిండు అనే మాట. హల్లెలూయా.
హల్లెలూయా.
సో ఎందుకు పాత నిబంధనను కొట్టివేయాల్సి వచ్చింది? మనం చూసాం హెబ్రీయులకు రాసిన పత్రికలో పాత నిబంధనలో ఫాల్ట్ ఉందంట, లోపభూయిష్టమైనది కాబట్టి క్రొత్త నిబంధన తీసుకొని రావాల్సి వచ్చింది. ఆమేన్.
ఆమేన్.
అయితే ఈ నిబంధన ఎవరెవరి మధ్య జరిగింది? అదొక ప్రశ్న. నిబంధన అంటే there should be two parties. కొత్త నిబంధనను తీసుకొచ్చాడు యేసు ప్రభు. ఎవరెవరికి మధ్యన తీసుకొచ్చాడు? కొత్త నిబంధనను యేసుక్రీస్తు తీసుకొచ్చిండు. He is the mediator of the new covenant. కానీ ఈ కవెనెంట్ ఎవరెవరి మధ్య జరిగిందంటే అబ్రహాముకు దేవునికి మధ్య జరిగిన నిబంధన. ఆమేన్.
ఆమేన్.
బాగా కేర్ఫుల్గా గమనించండి. నిబంధనలో ఒక పార్టీ అవతల పార్టీని ఏమడుగుతుందో అవతల పార్టీ కూడా ఈ పార్టీ అదే చేయగలిగి ఉండాలి. అర్థమైందా? దేవుడు ఏం చేసిండు? అబ్రహాముకు ఒక కుమారుని అనుగ్రహించిన తర్వాత నీ ఒక్కగానొక కుమారుని నాకు బలిగా అర్పించేసే అన్నాడు. ఏం చేసిండు అబ్రహాము? ఏడ్చుకుంటూ కూర్చున్నాడా? లేదు. అబ్రహాముకు తెలుసు, ఈ కొడుకును బలిగా అర్పించిన ఈ కొడుకును మళ్ళీ బ్రతికించి వీని ద్వారానే సంతానాన్ని తీసుకొస్తానని మాట ఇచ్చిండు కాబట్టి జరుగుతుంది ఇది అనే ఉద్దేశంతో ఆయన మోరియా పర్వతం మీదకి తీసుకెళ్ళిండు. తన కుమారుణ్ణి ఎక్కడ తీసుకెళ్ళిండు? మోరియా పర్వతం.
మోరియా పర్వతం.
ఆదికాండం 22వ అధ్యాయంలో ఉంటుంది, మీరు చూడండి. అక్కడ ఆ పిల్లోడిని పాపం కట్టేసి ఆ ఇస్సాకును కత్తి పైకెత్తేసరికి దేవుడు ఆపేసిండు. చాలు చాలు, ఓకే ఇంకా చాలు, నువ్వు ఇక్కడికి నువ్వు ఆపేసేయని. సంవత్సరాల తర్వాత ఏమైందంటే అబ్రహాము తన సొంత ఒకగానొక కుమారుని దేవునికి అర్పణగా అర్పించడానికి ఎలా ముందుకొచ్చిండో, దేవుడు కూడా తన ఒకగానొక కుమారుడైన యేసుక్రీస్తును అదే మొరియా పర్వతము, ఇప్పుడు పేరు గొల్గొతా అనే ప్రదేశంలో యేసుక్రీస్తును దేవుడు అర్పించేసిండు. హల్లెలూయా. అర్థమవుతుందా?
హల్లెలూయా.
ఆమేన్. ఈ కొత్త నిబంధనకు చిందింపబడిన రక్తం ఎవరిది?
ఆమేన్.
యేసుక్రీస్తు రక్తం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. సో ఆ నిబంధన ఎక్కడి నుంచి మొదలైంది? అబ్రహాం నుంచి మొదలైంది. ఎక్కడ ఎండ్ అయింది?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు సంపూర్ణం చేసి ఉంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే చూడండి మత్తయి సువార్త 27వ అధ్యాయం 51వ వచనం చూడండి.
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను.
హల్లెలూయా. ఇక్కడ ఏం జరుగుతుందంటే యేసుక్రీస్తు శిలువ మీద ఉన్నప్పుడు బిగ్గరగా ఒక కేక వేసిండనుంది.
హల్లెలూయా.
ఆ కేక ఏంటి అని మన వాక్యంలో చూసినప్పుడు ఇది సమాప్తమైంది, it is finished.
అనే మాట మనం చూసాం. హల్లెలూయా. It is finished, అయిపోయింది.
Hallelujah,
ఏమైపోయింది? పాత నిబంధన అయిపోయింది, క్రొత్త నిబంధన మొదలవుతుంది. హల్లెలూయా. అందుకే చూడండి ఈ మాటలు మళ్ళీ ఒకసారి గమనించండి.
హల్లెలూయా. అప్పుడు దేవాలయపు తెర
దేవాలయపు తెర
పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను.
పైనుండి కింద వరకు చినిగింది. ఎందుకు? ఆ దేవాలయపు తెర అవతల పక్క ఎవరున్నారు? అతి పరిశుద్ధ స్థలం ఉంది. దేవుని సన్నిధి అంతవరకు ఒక దేవాలయంలో ఉండింది. మనం చూసాము. ఆ తెరను పైనుంచి కిందికి చించింది ఎవరంటే దేవుడే చించిండు. ఆ తెర యొక్క థిక్నెస్ నియర్లీ 4 ఇంచెస్ అని చెప్పాను. కింది నుంచి చించితే మనిషి చించిండు అనుకోవచ్చు, కానీ అది 20 అడుగులు ఎత్తున్న తెరను దేవుడు పైనుంచి చించివేసిండు. ఎందుకు? ఇక ఎంత మాత్రము దేవుని సన్నిధి అతి పరిశుద్ధ స్థలంలో ఉండదు. ఎవరెవరైతే బిలీవర్స్ ఉంటారో వాళ్ళలో దేవుని సన్నిధి వచ్చి ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అది కొత్త నిబంధన. ఆమేన్. రెండవది ఇంకోటి చూడండి, భూకంపం వచ్చింది. వచ్చిందా?
ఎస్.
చదవండి అక్కడ మాట.
భూమి వణికెను.
భూమి వణికింది. ఎందుకు? భూమి కంపించింది ఒక క్షణం. ఎందుకు? భూమి మీద ఒక శాపం ఉండింది. దేవుడు ఆదాము తప్పు చేసినప్పుడు ఆదామును శపించలేదు. ఎందుకు? ఆదామును ఆశీర్వదించుడు దేవుడు మొదట. దేవుడు ఎవరైనా ఆశీర్వదించిన తర్వాత ఆయన శపించడు. ఇక్కడ ఏం జరుగుతుంది? ఆదామును శపించకుండా నిన్ను బట్టి ఈ భూమి శపించబడింది అని చెప్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా,
ఇప్పుడు ఏమైతుందంటే ఆ శాపం అనేది విరుగుడైతుంది ఇక్కడ. హల్లెలూయా. అండ్ ఇంకొక మాట ఏమంటున్నాడు?
హల్లెలూయా.
బండలు బండలు బద్దలైనాయి.
బండలు బద్దలాయెను.
బండలు దేనికి సింబల్?
క్రీస్తు.
దేనికి బండలు సాదృశ్యం? పదాజ్ఞలు. బండల మీద వ్రాయబడినవేంటి?
10 ఆజ్ఞలు.
పదాజ్ఞలు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
బద్దలైపోయినాయి. హల్లెలూయా. సో ఇప్పుడు దేవుని సన్నిధి మనుషుల యొక్క చేతి కృత్యములలో ఉండదు, కానీ మనుషులలో, బిలీవర్స్లో వచ్చి ఉంటుందని మనం దేవుని వాక్యం చూస్తుంటాం. హల్లెలూయా.